ఈరోజు ఓబుళాపురం గనులను ఇన్ఛార్జ్ డిఎఫ్ఓ గారు సందర్శించినట్టుగా వార్తలు వచ్చాయి. కానీ అతను మాట్లాడుతూ ఫారెస్ట్ ఏరియా నుంచి ఇనుప ఖనిజం తరలించినట్టుగా లేదు అనేటువంటి విషయాన్ని చెప్పారు. డిఎఫ్ఓ గారు, ఓబుళాపురం మైన్స్ బంద్ అయి చాలా కాలం అయింది. ఒక సంవత్సరం బంద్ అయితేనే ఆ దరిదాపులు కూడా పోనంతగా రోడ్లు చెడిపోతాయి. వర్షాలు వచ్చినట్లయితే ఒకటి రెండు రోజులు వర్షం వస్తేనే ఆ కొండల్లో రోడ్లు పాడైపోయి పోవడానికి వీల్లేదు. కాబట్టి ఓబుళాపురం మైన్స్లో తెచ్చిన ఐరన్ ఓర్ని కింద స్టాక్ యార్డ్ ప్రైవేట్ ల్యాండ్లో ఉంది. అది ఫారెస్ట్ ల్యాండ్ కాకపోయినప్పటికీ ఆ మెటీరియల్ తెచ్చింది ఫారెస్ట్ ఏరియా నుంచి. మీరు ఫారెస్ట్ ఏరియాలో మెటీరియల్ తరలించలేదు అంటే నాన్ ఫారెస్ట్ ఏరియాలో తరలించినారనా ఏదో మీకు అర్థం మీకే తెలిసాలి. ఇంకొక విషయం, డిఎఫ్ఓ గారు ఎక్కడ నిలబడుకొని ఐరన్ ఓర్ తరలించలేదని చెప్తున్నారో అక్కడ ఒక్కసారి వీడియో చూడండి, ఆ పరిసరాన్ని ఒక్కసారి పరిశీలించండి. ఎక్కడి నుంచి అయితే ఐరన్ ఓర్ దొంగతనంగా తరలించినారో అక్కడి నుంచే నిలబడుకొని ఆయన ఐరన్ ఓర్ తరలించలేదనేటువంటి. కాబట్టి నేను మీడియా సోదరులందరినీ కోరుతూ ఉన్నా, మీరు దయచేసి మీడియా సోదరులు నేరుగా ఓబుళాపురం మైనింగ్ కంపెనీకి చెందిన స్టాక్ యార్డుకు పోండి. అక్కడ కొత్తగా ఐరన్ ఓర్ తీసుకొని పోయినారా లేదా అనే విషయాన్ని ఒకసారి పరిశీలించండి. ఎందుకంటే ఐరన్ ఓర్ కొంచెం పాతబడితే దానిపైన కంప చెట్లు, ముళ్ళు, ఏదో రకరకాల చెట్లు అన్నీ కూడా పెరుగుతాయి. కాబట్టి ఇక్కడ కొత్తగా నీట్గా ఉంది, మొత్తం తీసేసి ఎర్రగా బాగా కనబడతా ఉంది. కాబట్టి ఈ మధ్య కాలంలోనే, ఈ నాలుగైదు రోజులలోనే అక్కడ నుంచి ఐరన్ ఓర్ తరలించింది వాస్తవము. మీరు పొయ్యి విచారించి, సందర్శించి, వాస్తవాల్ని తెలుసుకొని నిజానిజాలు బయటికి తీసుకురావాలని చెప్పి మీడియా సోదరులు నేను కోరుతూ ఉన్నా. మిగతా విషయాలు తప్పకుండా సందర్శించిన తర్వాత మాట్లాడతాను.